అంటే ఉచితంగా డబ్బులు ఇచ్చి, ఉచితంగా పథకాల ద్వారా, సంక్షేమ పథకాల ద్వారా డబ్బులు పనిచేస్తే ఓట్లు వస్తాయని రెడీగా ఉన్నారా సార్?
అది అభివృద్ధిలో భాగం అంట.
సోమరిపోతులు చేయడం కాదా ప్రజల్ని?
కాదు. మీరు కావాలంటే ఒకసారి
మరి అంటే సంస్థలు కానీ ఫ్యాక్టరీలు కానీ ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా వచ్చాయా?
రాలేదని ఎవరు చెప్పారు?
ఎక్కడొచ్చాయి?
156 కంపెనీలు లిస్టు చదువుతారు.
హ్మ్.
156 కంపెనీలు ఈ మేము వచ్చిన గ్రౌండ్ అయింది.
హ్మ్.
4 లక్షల ఎంఎస్ఎం యూనిట్లు గ్రౌండ్ అయినాయి. ఇది DBIIT అని ఉంటుంది website, department for promotion of industrial trade, DPIIT.
హ్మ్.
దాంట్లోకి వెళ్ళి చూసుకుంటే ఏ జిల్లాలో ఏ కంపెనీ ఎప్పుడు వచ్చింది, మీరు 2019 నుంచి 24 దాకా చెక్ చేసుకుంటే ఏ కంపెనీ ఏ నెలలో వచ్చిందో విత్ డేట్లతో సహా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత కోట్లు పెట్టుబడి పెట్టింది, ఎంతమంది ఉపాధికి వచ్చిందో వస్తుంది.
హ్మ్. మరి అందులో యువతకి జాబ్స్ ఇస్తున్నారా?
ఇవన్నీ అభివృద్ధి కాదు వాళ్ళ దృష్టిలో.
అందులో ఒకటి చెప్పండి, ఏదన్నా ఒకటి.
ఏంటంటే ఇప్పుడు మేము వచ్చిన తర్వాత అపోలో టైర్స్ కానీ, ఎకోమా టైర్స్ కానీ, మీరు చూస్తే కొప్పర్తిలో ఇండస్ట్రియల్ ఏరియా, కొప్పర్తిలో ఎలక్ట్రానిక్స్ హబ్కు సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ ఏరియా, అంతకుముందు శ్రీ సిటీ ఒకటే ఉండేది.
హ్మ్. హ్మ్.
సో అనేక కంపెనీలు మేము వచ్చిన తర్వాత ఇన్ఫోసిస్ విశాఖపట్నంలో గ్రౌండ్ అయింది.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కంపెనీలు కావాలి దృష్టిలో. వాళ్ళ దృష్టిలో కంపెనీ అంటే ఏంది?
హ్మ్.
అమరావతిలో పెట్టాలి, పెట్టి దాన్ని గ్రాఫిక్స్ చేస్తే కంపెనీ అంటారు.
మరి తిరుపతిలో ఉన్న ఇది బ్యాటరీస్ ఫ్యాక్టరీ ఎందుకని వెళ్ళిపోయింది?
ఎక్కడికి వెళ్ళాలి? అక్కడే ఉంది.
హ్మ్.
కాదు వాళ్ళు ఇంకో ప్లాంట్ తెలంగాణలో పెట్టుకున్నారు, ఇంకో ప్లాంట్ తెలంగాణలో పెట్టుకున్నారు. అక్కడి నుంచి ఎక్కడికి పోవాలా, ఎక్కడికి పోవాలా?
ఎక్కడికి పోలేదు.
కాదు వాళ్ళు ఇంకో ప్లాంట్ తెలంగాణలో పెట్టుకున్నారు, చెన్నై అనుకున్నారు, దాన్ని తీసుకుని తెలంగాణలో పెట్టుకున్నారు.
హ్మ్.
ఏముంది, ఒక రాష్ట్రంలోనే పెట్టాలనే ఉంది. సో ఉన్న కంపెనీలు ఎక్కడికి వెళ్ళాలా? పోయింది తెలుగుదేశం పార్టీ, janasena ఇల్లు పోయారు పక్క రాష్ట్రంలో. వాళ్ళు ఉంటుంది పక్క రాష్ట్రంలో, ఇక్కడ కంపెనీ ఎవరో పక్క రాష్ట్రాలకు పోవాలా.
హ్మ్.
సో కంపెనీ ఎక్స్పాన్షన్లో భాగంగా ఎవరైనా పోయి ఉంటారు, ఎందుకు ఇంకో రాష్ట్రంలో కూడా పెట్టుకోవాలని చెప్పి ఇక్కడి నుంచి ఎవరైతే తీసుకుని పోవాలి. సో ఇవన్నీ లేవు, కంపెనీలు లేవు.
హ్మ్.
కంపెనీలు లేవంటే మీరు వచ్చి చూస్తేనే కదా ఉండేది. ఈనాడు పేపర్లో రాస్తారు కంపెనీలు వచ్చినాయని.
మరి చాలా మంది యువత కూడా మాకు ఉద్యోగాల్లాగా వలస వెళ్తున్నాము, బెంగళూరుకి వెళ్తున్నాము, హైదరాబాద్కి వెళ్తున్నాము అంటున్నారు కదా. ఒకవేళ మీరు అన్నట్టుగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీనో ఒక ఫ్యాక్టరీనో ఉంటే అక్కడ నుంచి ఎందుకు వెళ్తారు బయటికి?
హైదరాబాద్లో కంపెనీలు ఉన్నాయి కదా, వెళ్ళి పూణే వెళ్ళి ఎందుకు జాబ్ చేస్తున్నారు తెలంగాణ వాళ్ళు?
హ్మ్.
హైదరాబాద్లో కంపెనీలు ఉన్నాయి కదా, బెంగళూరు వెళ్ళి ఎందుకు జాబ్ చేస్తున్నారు?
వెళ్తున్నారు సార్, కానీ ఏపీలో అవి కూడా ఉండాలి కదా. ఒకటన్నా వెళ్ళాలి.
ఎందుకు వెళ్ళి జాబ్ చేస్తున్నారు? ఇక్కడ ఉన్నాయి కదా కంపెనీలు, ఇక్కడ కంపెనీలు ఉన్నాయి కదా.
ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉందా మనకి ఏపీలో? ఏపీలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉందా?
నేను అడిగిందని చెప్పండి.
ఇక్కడే ఉన్నాయి సార్.
ఒకటే మేడం, మేము వచ్చిన తర్వాత 120 కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు విశాఖపట్నంలో గ్రౌండ్ అయినాయి.
ఆ! గ్రౌండ్ అయినాయి.
విశాఖ గ్రౌండ్ అయినంటే అదే కదా, గ్రౌండ్ అయినంటే ఏంటి?
హ్మ్.
ఆల్రెడీ దానికి సంబంధించిన జాబులు అక్కడ ఆల్రెడీ ఉన్నాయనే కదా అర్థం. సో ఇక్కడ ఉంటే అక్కడికి ఎందుకు వెళ్తున్నారు అని అంటే, ఇప్పుడు మీకు ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, పక్క రాష్ట్రంలోకి ఎందుకు వెళ్తున్నారు?
హ్మ్.
ఆంధ్రాలో కూడా ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, పక్క రాష్ట్రంలో ఎందుకు వెళ్తున్నారు?
విశాఖపట్నంలో ఉన్నాయి. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ చెప్పండి సార్.
ఇన్ఫోసిస్ అట్లానే మీకు ఇన్ఫోసిస్తో పాటు మనం ఇంకో రీసెంట్గా ఇంకొక సాఫ్ట్వేర్ కంపెనీ పెద్ద అయ్యి, సో ఒక 50 నుంచి 100 మందికి ఉపాధి కల్పించే అయితే నెంబర్ ఆఫ్ సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఇది పెద్ద పెద్దే రాకపోతే అది రాలేదనో, చిన్నవి వస్తే అది రానట్టు కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు కరోనా టైంలో ఎంఎస్ఎంఈలు మొత్తం కుదేలైపోయింది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంఎస్ఎంఈలు ప్రోత్సాహం అందించడం వల్ల అదనంగా 4 లక్షల ఎంఎస్ఎంఈ యూనిట్లు గ్రౌండ్ అయింది. అంటే చిన్న చిన్న ఉపాధి కల్పించేటటువంటి సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమలు లాంటివి. సో దానివల్ల ఈరోజు 16 లక్షల మందికి ఉపాధి దొరుకుతూ ఉంది 4 లక్షల ఎంఎస్ఎంఈ యూనిట్ల ద్వారా. సో మరి ఇవన్నీ జాబులు కదా, ఇవన్నీ ఉపాధి కల్పిస్తే జాబుల కింద రావా? అంటే వీళ్ళకి ఏం రావాలి? వీళ్ళంటే ఇప్పుడు పక్క రాష్ట్రంలోకి ఎవడో వెళ్ళిపోతే, పక్క రాష్ట్రంలోకి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటే ఈ రాష్ట్రం అడుక్కు తిన్నట్టేనా?
మరి 3 సంవత్సరాలు కూడా ఈ 3 రాజధానులు ఉంటాయని కన్ఫ్యూజ్ చేశారు ప్రజల్ని. ఇప్పుడు ఎక్కడ రాజధాని, ఏ రాజధానిలో ఏ కంపెనీలు ఉంటాయని అంటే ఏం చెప్తారు మరి?
అంటే రాజధానిలోనే కంపెనీలు వస్తాయా?
మన క్యాపిటల్ అనేది ఉండాలి కదా సార్.
రాజధాని లేకపోతే కంపెనీలు ఉండవా?
ఏ సిటీ, ఏ నగరానికైనా ఒక క్యాపిటల్ అనేది ఉంటేనే కదా.
ఉందిగా ప్రజెంట్.
ఏది?
ఇప్పుడు రేపు జూలై దాకా హైదరాబాదు,
తర్వాత
అమరావతి, మళ్ళీ రేపు కోర్టు తీర్పులు అయిపోయినాక అమరావతితో పాటు విశాఖపట్నం, కర్నూలు.
3 పెడతారు.
100%. ఎందుకు పెట్టకూడదు?
పెట్టము అన్నారు కదా మరి తర్వాత 3 3 పెట్టము.
మేమెక్కడ పెట్టమని చెప్పలేదు. న్యాయస్థానాల తీర్పులు ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి బిల్లును వెనక్కి తీసుకున్నామని చెప్పాం, అంతే.
హైకోర్టు కూడా అదే చెప్పింది కదా, ఒకటే రాజధాని పెట్టండి.
ఎవరు చెప్పాలి? హైకోర్టు ఎవరు చెప్పడానికి ఒకటే రాజధాని ఉండాలండి? రాజధాని డిసైడ్ చేసుకునేది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం లేదంటే హైకోర్టు, సుప్రీంకోర్టు కాదు కదా. ఏ ఊర్లో ఎక్కడ రాజధాని పెట్టుకోవాలని డిసైడ్ చేయడానికి న్యాయస్థానాలు కాదు కదా.
మరి డిసైడ్ చేసుకోవడానికి మీకు 5 ఏళ్ళు పట్టిందా రాజధాని ఏదని డిసైడ్ చేసుకోవడానికి?
న్యాయస్థానాలకి వెళ్ళి అడ్డుపడిన వాళ్ళని అడగాలి. మేము డిసైడ్ చేయడానికి కాదు. మేము అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి 6 నెలల్లోనే మేము ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నాం.
3 రాజధానులు పెట్టాలి.
మేము డిసెంబర్లో 2019 డిసెంబర్లోనే మేము డెసిషన్ తీసుకున్నాం. సో జనవరిలో దానికి సంబంధించిన బిల్లు పెట్టాం. సో దాని తర్వాత కోర్టుకు వెళ్ళారు, కోర్టుకు వెళ్ళి వ్యతిరేకించారు. సో కోర్టులో సాగదీసే ప్రాసెస్లో ఉంది, ఇప్పుడు సుప్రీంకోర్టు దాకా ఉంది. సో న్యాయస్థానాల్లో పాజిటివ్ తీర్పు వస్తుందని భావిస్తున్నాం ఖచ్చితంగా. ఎలా ఎటువంటిది వచ్చినా విశాఖపట్నం నుంచి అయితే పరిపాలన స్టార్ట్ అయ్యింది. ఆల్రెడీ సీఎం గారి క్యాంప్ ఆఫీస్ అన్ని రెడీ అయ్యి ఉన్నాయి.
అవును.
సో రేపు గెలవంగానే jagan mohan reddy గారు ఆల్రెడీ అనౌన్స్ చేసుకుంటున్నారు, నేను విశాఖపట్నం నుంచి పరిపాలన చేస్తాను, అక్కడి నుంచే ప్రమాణ స్వీకారం చేస్తాను కూడా చెప్పారు. సో రేపు పొద్దున అదే జరగబోతుంది.
ఇప్పుడు విశాఖపట్నానికి షిఫ్ట్ అవుతున్నారు.
అసలు అంటే తప్పే ఉంది.
అమరావతి నుంచి ఇప్పుడు విశాఖపట్నం, విజయవాడ అమరావతి లేకుండా ఇప్పుడు విశాఖపట్నం.
అసలు విజయవాడ రాజధాని కాదు కదా, అమరావతి రాజధాని.
అదే అమరావతిలో అన్ని పెట్టారు సార్, అసెంబ్లీ కానీ సచివాలయం అన్నీ పెట్టారు.
ఓన్లీ అసెంబ్లీ, సచివాలయం, హైకోర్టు ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ వైజాగ్కి షిఫ్ట్ అవుతుందా?
ఇక్కడ సచివాలయం షిఫ్ట్ అయింది, అసెంబ్లీ ఇక్కడే ఉంటుంది.
మరి ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటి?
మాకు సచివాలయం ఎక్కడ ఉంటే అక్కడికి వస్తారు ఉద్యోగస్తులు.
మళ్ళీ అక్కడ నుంచి అక్కడికి మారాలి.
హైదరాబాద్ నుంచి మారలేదా? హైదరాబాద్ నుంచి అమరావతికి మారినప్పుడు అమరావతి నుంచి విశాఖపట్నానికి మారుతారు.
హైదరాబాద్ నుంచి అంటే తప్పక పరిస్థితి కదా సార్, రాష్ట్రాలు వేరైపోయినందుకు మారారు.
రాజధాని ఇప్పుడు అమరావతి అనే పల్లెటూరు కంటే విశాఖపట్నం అనే సిటీ చాలా బెటరే కదా. ఉద్యోగస్తులు కోరుకునేది కూడా అదే కదా. ఇప్పుడు ఉద్యోగస్తులు కోరుకునేది కూడా అదే కదా. ముఖ్యమంత్రి గారు ఎక్కడుంటే అక్కడి నుంచి పరిపాలన. So Visakhapatnam future capital.
ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు విశాఖపట్నం మీద ఆధారపడి ఉంది. అత్యంత పెద్ద నగరంగా రోడ్డు మార్గం, రైల్వే మార్గం, జల మార్గం, వాయు మార్గం అన్ని మార్గాలు ఉండి ఈరోజు హైదరాబాద్కు ధీటుగా, అవతల బెంగళూరు, చెన్నైకి ధీటుగా ఒక సముద్ర తీరం ఉండి ఒక అద్భుతమైనటువంటి సిటీగా విశాఖపట్నం ఉంది. అదే రేపొద్దున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిపాలనా రాజధానిగా, ప్రధాన రాజధానిగా ఉండబోతుంది.
అందుకేనా రిషికొండను మొత్తం గుండు కొట్టేశారని కూడా అంటున్నారు.
అంటే ఇప్పుడు బిల్డింగ్ కడితే గుండు కొట్టారు అంటున్నారు కదా, రామోజీ ఫిలిం సిటీ గుండు కొట్టకుండా కొండ మీద విగ్గిపెట్టి కట్టాడా రామోజీరావు?
అదంతా స్థలం కదా సార్, అదంటే కొండలు ఉన్నాయి, కానీ రిషికొండ అనేది వైజాగ్కి మెయిన్ ప్లేస్ కదా అది.
ఎవరు చెప్పారు కొండ? రామానాయుడు స్టూడియో ఎడగట్టారు? ఒకసారి రిషికొండ గుండు కొట్టామో, రిషికొండ అద్భుతంగా తీర్చిదిద్దామో విశాఖపట్నం వెళ్ళి చూసి నన్ను అడగండి, నేను చూసి చెప్తున్నా, నేను చూడకుండా చెప్పట్లా.
అంటే అక్కడ అంటే ముఖ్యమంత్రి గారికి ఒక ప్యాలెస్ కట్టారు కదా, అక్కడ కడుతున్నారు కదా.
ముఖ్యమంత్రి గారి ప్యాలెస్ ఏం కాదు, సీఎం గారి ఆఫీసు, సీఎం గారి ఇల్లు. అంటే chandrababu naidu జూబ్లీహిల్స్లో ఉంటే అదేం ప్యాలెస్లు కావు, jagan mohan reddy గారు కట్టుకునే ప్యాలెస్లు. ఈ jagan mohan reddy గారు సొంత ఇల్లు కాదు అది, ముఖ్యమంత్రి గారికి సంబంధించి. సో ముఖ్యమంత్రిగా ఎవరుంటే వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో కార్యాలయం అని ముఖ్యమంత్రి ఇల్లుగా రిషికొండకు సంబంధించి, ఎందుకంటే సెక్యూరిటీ రీజన్స్ అన్ని రీజన్స్లో సో చూసుకొని అక్కడ కట్టడం జరిగింది. దాన్ని గుండు కొట్టేశారంట. అంటే ఒక బిల్డింగ్ కడితే గుండు కొట్టినట్టే కొండకి, కొండ మీద బిల్డింగ్లు కట్టి గుండ్లు కొట్టినట్టేనా? ఈ బంజారా హిల్స్ కొండ మీదే ఉందిగా, కొండలు తొలచే కదా ఈ బిల్డింగ్లన్నీ కట్టింది. ఇప్పుడు మీ బిల్డింగ్లు కూడా కొండ తొలిచే కట్టాం. ఇప్పుడు నేనున్న స్టూడియో, మీరున్న స్టూడియో కూడా ఇది కూడా కొండల మీద కట్టినాయి. మరి అంతే గుండు కొట్టినట్టేనా?
కానీ అది టూరిజం ప్లేస్ కదా రిషికొండ అనేది.
అయితే అంతకుముందు బిల్డింగ్ కూడా గుండు కొట్టే కట్టారా? అంతకుముందు ఆల్రెడీ బిల్డింగ్ ఉంది అక్కడ, హరిత రిసార్ట్స్. హరిత రిసార్ట్స్ ప్లేస్
అది రిసార్ట్స్ అక్కడక్కడ ప్లేసెస్ టూరిజం వెళ్ళే వాళ్ళకి చూడడానికి స్టేయింగ్ ప్లేసెస్ లాగా కట్టారు. మరి ఇది ఒక పర్సనల్ ప్లేస్ కదా అయిపోతుంది కదా.
హరిత రిసార్ట్ ఎందుకు అవుతుంది? ముఖ్యమంత్రి గారి కంటే ఇంక మనకి ఇంపార్టెంట్ ఏముంటుంది రాష్ట్రానికి? రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి గారి ఇల్లు.
ప్రకృతి అనేది ఇంపార్టెంట్ కాదంటారా?
అసలు మేము చూసి చెప్పంటున్నా, ప్రకృతికి డ్యామేజ్ అయిందా అద్భుతంగా తీర్చిదిద్దారని చూడమంటున్నా. లేదంటే మీరు ఒకసారి నెట్లోకి వెళ్ళి చూడండి రిషికొండ వీడియోస్ అని చెప్పి సీఎం గారు ఎంత అద్భుతంగా ఉంది.
చూశాను.
దానికి గుండు కొట్టారంట, ఏదో కొండంత తొలి చేశారంట. ఆల్రెడీ అంతకుముందు కట్టిన ప్లేస్లోనే దాన్ని తీసేసి కొత్త నిర్మాణం కట్టారు. పాత బిల్డింగ్ తీసి కొత్త బిల్డింగ్ కట్టారు, దానికి గుండు కొట్టారు. అంటే కొండ గుండు బాగుంది కాబట్టి ప్రాస బాగుందని చెప్పి మాట్లాడేస్తే అట్లా గీతం యూనివర్సిటీ గుండు కొట్టలేకుండా కట్టారా చెప్పండి? రామానాయుడు స్టూడియో ఎట్ట కట్టారు? రామోజీ ఫిలిం సిటీ, మరి ఇవన్నీ కూడా విగ్గుపెట్టి కట్టారేమో.
అంటే టూరిజం ప్లేసెస్కి వీటికి తేడా ఉంటుంది కదా అని అందరూ అనుకుంటున్న విషయం అది.
టూరిజం ప్లేస్ ఏంటండి నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి హౌస్కు సంబంధించి సీఎం ఆఫీస్ కంటే ఇంపార్టెంట్ ఏముంటుంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కంటే ముఖ్యమంత్రి గారు
ఎక్కడైనా మంచి స్థలం తీసుకొని కట్టచ్చు కదా సార్, ఇంతమంది వ్యతిరేకిస్తున్నప్పుడు రిషికొండనేగా.
ఎవరు వ్యతిరేకించారు? విశాఖపట్నం ప్రజలు ఏమైనా వ్యతిరేకించారా? ఈ పనికిమాలిన రాజకీయ నాయకులు వ్యతిరేకించారా? ఎవడో మీడియా సంస్థలో ఏదో మేము ఏం చేసినా పోతుంది. మన రేపొద్దునే ఏమంటారు తెలుసా, అద్భుతం కట్టారంటారు. మళ్ళీ రాసి పెట్టుకోండి ఇదే, మళ్ళీ ఇదే రాసి పెట్టుకోండి, రిషికొండ చాలా అద్భుతంగా కట్టారు. మళ్ళీ వీళ్ళే మళ్ళీ యూటర్న్ తీసుకుంటారు. వీళ్ళ జీవితం మొత్తం యూటర్న్ తీసుకోవడమే. నిన్నటిదాకా వాలంటీర్లు అమ్మనాబూతులు తిట్టారు కదా, ఈ ఈ రాజకీయ పార్టీలు అన్న బ్రోకర్లు అందరూ తిట్టారు కదా.
తిట్టారా లేదా? ఈ వాలంటీర్లు అమ్మాయిలను ఎత్తుకెళ్ళారని చెప్పారా లేదా? ఇదే పవన్ కళ్యాణ్ అన్నాడా లేదా?
హ్మ్. హ్మ్.
వీళ్ళు అమ్మాయిల బ్రోకర్లు అన్నాడా లేదా? అమ్మాయిలను అక్రమ రవాణా చేస్తున్నారని అన్నారా లేదా? వీళ్ళు గోని సంచులు మోసేవాళ్ళు అన్నారా లేదా? వాళ్ళని గుడ్డలు తీస్తా అని అన్నారా లేదా? వీళ్ళని టెర్రరిస్టులు అన్నారా లేదా? మరి వాళ్ళకి 10,000 జీతం ఎందుకు ఇస్తారన్నారండి? ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ అద్భుతం అంటున్నారు. అంటే విమర్శించేది వీళ్ళే, ఇలా తిట్టడం మళ్ళీ వాళ్ళనే పోగొట్టడం. అసలు ఇలా మనుషులు ఇంకేనన్నా
అక్కడ తను విమర్శించినా కూడా కొన్ని ఆధారాలతోనే కదా సార్ చూపించారు. ఇంతమంది అమ్మాయిల్ని ఇట్లా బ్లాక్‌మెయిల్ చేస్తున్నారు, ఇలా చేస్తున్నారనే కదా చూపించారు.
అంటే ఇప్పుడు ఒక మాట నేను చెప్తా.
అండ్ ఆల్సో ఇంకొకటి ఏంటంటే
ప్రభుత్వ ఉద్యోగులు ఎవరో ఒకళ్ళు 10 మంది అవినీతికి పాల్పడ్డారు అనుకోండి, ప్రభుత్వ ఉద్యోగుల్లో ఆ వ్యవస్థ మొత్తం తీసేద్దాం. తెలుగుదేశం పార్టీలో ఎవడో ఒకళ్ళు ఒకరిని రేప్ చేశారు, పార్టీని మూసేయాలిగా.
హ్మ్.
తెలుగుదేశంలో ఒకటి మర్డర్ చేశారు, పార్టీని మూసేయాలిగా. అందరూ అంటారా?
అంటే వీళ్ళకి ప్రభుత్వం నుంచి గుర్తింపు, అంటే వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అనడానికి లేదు కదా సార్ వాలంటీర్లని. ప్రభుత్వం కోసం పనిచేస్తున్నారు అన్నట్టుగా ఉంది.
అవును, ప్రభుత్వం కోసం పనిచేస్తారు.
ప్రభుత్వం కోసం ఉన్నప్పుడు అంటే పర్సనల్‌గా పెట్టుకున్నట్టుగా ఉంది అది. అంటే వైఎస్ఆర్‌సీపీ
ఎవరు పర్సనల్గా పెట్టుకున్నాం, ప్రభుత్వం కోసం పెట్టుకున్నారు.
ప్రభుత్వం అంటే వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అని ముద్ర ఏం లేదు కదా వాళ్ళకి.
వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాదు, పాయింట్ నెంబర్ 1.
కాదు. కాదు. అలాంటప్పుడు వాళ్ళని ఎలా నమ్ముతారు ప్రజలు? ఇప్పుడు ఇంకొకటి
నమ్మితేనే కదా ఇప్పుడు అందరూ కావాలంటున్నారు, కంటిన్యూ చేస్తా అంటారు వ్యవస్థని.
మరి మీరెందుకు రాజీనామా చేపిస్తున్నారు?
కరోనాలో తల్లిదండ్రులని పిల్లలు కూడా చూడనటువంటి సమయంలో కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులను పలకరించేటటువంటి సమయం, అటువంటి అవకాశం కూడా లేనటువంటి దగ్గర కూడా ఇంటింటికి వెళ్ళి సేవ చేసినటువంటి వాళ్ళు వాలంటీర్లు. ఆ వ్యవస్థ ఈరోజు కొనసాగాలని చెప్పి యావత్ భారతదేశం అడుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో చాలా గొప్ప వ్యవస్థ ఉంది, మిగిలిన రాష్ట్రాల్లో కూడా పెట్టడం యావత్ భారతదేశం అడుగుతా ఉంది. సో అట్లాంటి వ్యవస్థలో ఎవడో ఒకటి తప్పు చేస్తే అని తీసి పక్కన వేస్తారు, ఇంకొకరిని పెట్టుకుంటారు ఆ ప్లేస్లో.
మరి అప్పులు తీసుకున్న దాంట్లో కూడా సెకండ్ ప్లేస్, ఫోర్త్ ప్లేస్లోనే ఉంది కదా సార్ ఏపీ.
మేమా అప్పుల శాతం తగ్గింది మేము వచ్చినాక.
పెరిగిందంటున్నారు.
చూపించమనండి లెక్కలు, లెక్కలు చూపించాలి కదా. ఇవాళ 10 లక్షల కోట్లు అప్పు అంటాడు, తెల్లారి 11 లక్షల కోట్లు అంటాడు, ఆ తెల్లారి 12 లక్షల కోట్లు అప్పు అంటారు. ఎట్లా అవుతుందండి? ఎఫ్ఆర్బిఎం లిమిట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పు చేయడానికి సంవత్సరానికి అప్పు తీసుకునే దాంట్లో 45,000 కోట్లు నుంచి 50,000 కోట్ల లోపు మాత్రమే తీసుకోవడానికి అవకాశం.
ఇప్పుడు ఇవ్వట్లేదు కదా అప్పు.
తీసుకోవడానికి లేదు అసలు అవకాశం ఉంది అంత 2.5 లక్షల కోట్ల లోపే అప్పు చేయాలి 5 సంవత్సరాలు, అంతకంటే లేదు.
తీసుకోవడానికి లేదు కదా. మరి ఇన్ని అప్పులు తీసుకొని రాష్ట్రాన్ని డెవలప్ చేస్తూ మరి పన్నులు ఎందుకు పెడుతున్నారు? చెత్త మీద పన్ను వేస్తున్నారు, ఆర్టీసీ బస్సు మీద రేట్లు పెంచుతున్నారు, ఇన్ని ఎందుకు చేస్తున్నారు మరి?
చెత్త మీద పన్ను అడిగారు కదా, ఎవరైతే చెత్త మీద పన్ను వేశారు, చెత్త మీద పన్నులు వేస్తారా అని ఎవరైతే మా మీద అడుగుతున్నారో వాళ్ళకి నేను ఒకటే సూటిగా అడుగుతా. ఇప్పుడు చెత్త మీద పన్ను వేసినటువంటి వాళ్ళని మీరు చెత్త ముఖ్యమంత్రి అన్నారు కదా, చెత్త ప్రధానమంత్రి అని కూడా అనాలి కదా. చెత్త మీద ముఖ్యమంత్రి వేసినప్పుడు అధికారంలో ఉండి చెత్త మీద పన్ను వేసినటువంటి chandrababu naidu మీద చెత్త ముఖ్యమంత్రి అనాలి కదా. కేంద్రానిదే చెత్త ఛార్జీ.
ఎప్పుడండి ఇది? చెత్త యూజర్ ఛార్జీలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 2015లో విడుదల చేసిన జీవో కాపీలు, మెమో నెంబర్ 36579/B2/2015. నిధుల మంజూరుకు కేంద్రం పెట్టిన నిబంధనలతో 2015లోనే చెత్త ఛార్జీలు మొదలయ్యాయి. 2015లో అధికారంలో ఉంది ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో? చంద్రబాబే కదా. మరి చెత్త మీద పన్నేసిన చెత్త డాష్ అని మేము కూడా అనాలి కదా. మరి ఇది అన్ని మున్సిపాలిటీలు కార్పొరేషన్లకు సంబంధించి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గెజిట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి దాని ఆధారంగా 2015 నుంచే చెత్త మీద పన్ను వసూలు చేస్తున్నాయి అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీలు కార్పొరేషన్లు. సో ఇది 2015లోనే గుంటూరులో ఫస్ట్ అమలు చేశారు దీన్ని. తర్వాత అన్ని చోట్ల ఈ చెత్త మీద సంబంధించినటువంటి పన్ను 2015 జూలై 27 నుంచి ఇది స్టార్ట్ అయింది. మేము వేసాము చెత్త మీద పన్ను, మోడీ అని చంద్రబాబు నాయుడు వేశారు, అది కంటిన్యూ అవుతుంది. మేము వేయలేదు, మేము తీసేయలేదు. సో ఇప్పుడు ఎవరు చెప్పండి? This is official. అంటే చంద్రబాబు నాయుడు గుర్తుండవు ఇవన్నీ, చెప్పాను కదా చంద్రబాబు నాయుడుకి ఇవన్నీ గుర్తుండవు. రోజుకు ఒక అబద్ధం ఆడటం. మద్యం బ్రాండ్లు ఆయన తెచ్చిన బ్రాండ్లు అన్నీ, కానీ మేము తెచ్చామని చెబుతాడు.
మీరు వచ్చాక కదా సార్ కొత్త బ్రాండ్లు అన్నీ వచ్చాయి,
మేము వచ్చినా ఒక్క బ్రాండ్ కూడా కొత్తది రాలా.
కొత్త రాలేదు.
బూమ్ బూమ్ కానీ ప్రెసిడెంట్ మెడల్ కానీ హైదరాబాద్లో కూడా ఉంది బూమ్ బూమ్.
బూమ్ బూమ్ మీరు వచ్చిన తర్వాత కదా రాజధాని అని, బూమ్ బూమ్ అని, అదేది క్యాపిటల్ అని,
రాజధాని అని లేదు, అది లేదు, అవన్నీ ఫేక్. ఉన్నది ప్రెసిడెంట్ మెడల్, ఉన్నది గవర్నర్ రిజర్వ్, ఉన్నది 999 లెజెండ్ విస్కీ balakrishna గారి పేరు మీద, ఇంకో 999 power star power whisky, ఇది పవన్ కళ్యాణ్ గారి ప్రేమతో చంద్రబాబు నాయుడు తెచ్చిన బ్రాండ్లు. ఆ బ్రాండ్లు కొనసాగుతూ ఉన్నాయి. అవి పక్క రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి.
మరి ఏపీలో ఎందుకని ఫోన్ పేలు పేటిఎంలు చేసి మా లిక్కర్ కొనకూడదు, ఓన్లీ క్యాష్ మాత్రమే ఇచ్చి కొనాలి అంటారు?
క్యాష్ ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ నుంచి అది పెట్టారు కాబట్టి, గవర్నమెంటే మద్యం షాపులన్నీ నిర్వహిస్తుంది కాబట్టి ఆ సిస్టంలో డైరెక్ట్గా పెట్టారు ఫస్ట్లో. ఏంటంటే అమౌంట్, ఈ అమౌంట్ ఇచ్చి తీసుకోవటం అనేది. ఇప్పుడు కొన్ని చోట్ల ఆల్రెడీ పేటిఎంలు ఇవి కూడా ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. అది రేపు రాను రాను పూర్తిగా వెళ్ళేటప్పటికి డిజిటల్ అయిపోతుంది.
Okay sir, thank you so much. It's was a nice interview. Thank you so much.